మిత్రులారా నమస్తే. హృదయపూర్వక బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు. హిందువులు దశావతారాలలో ఒక అవతారంగా భావించేటటువంటి గౌతమ బుద్ధుడు జన్మించినది వైశాఖ పౌర్ణమి రోజు. జ్ఞానోదయం పొందినది వైశాఖ పౌర్ణమి రోజే. మహానిర్వాణం చెందింది కూడా వైశాఖ పౌర్ణమి రోజే. అందువల్ల వైశాఖ పున్నమిని బుద్ధ పున్నమిగా నిర్వహించుకోవటం హిందువులకు రివాజు. మరి ఆ బుద్ధుడి గురించి తెలుసుకొని ఆ తథాగతుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. కపిలవస్తు నగరాన్ని శాక్యవంశపు రాజైన శుద్ధోధనుడు పరిపాలిస్తున్నాడు. శుద్ధోధనుడికి ఇద్దరు భార్యలు, మాయావతి, ప్రజావతి. మాయావతి గర్భము ధరించి ఉండగా ఒకనాడు తెల్లటి తామర పట్టుకున్నటువంటి తెల్ల ఏనుగు ఆమె గర్భములో ప్రవేశించినట్లుగా కలగన్నది. ఈ కల గురించి జ్యోతిష్యులను వివరం అడిగారు. జ్యోతిష్యులన్నారు, పుట్టబోయేవాడు దైవాంశ సంభూతుడు అని. తరువాత మాయావతి నిండు గర్భిణిగా ఉండగా శుద్ధోధనుణ్ణి నాకు లుంబినీవనం చూడాలనుంది అని కోరింది. భార్య కోరిక మేరకు నిండు గర్భిణిని లుంబినీవనం చూడటానికి ఏర్పాటు చేశాడు. మాయావతి వైశాఖ పౌర్ణమి రోజు ఆ లుంబినీవనంలోనే గౌతముడికి జన్మనిచ్చింది. ఆ రోజు ఆ జన్మనిచ్చిన ఒక వారానికి మాయావతి చనిపోయింది. మాయావతి చెల్లెలే ప్రజావతి. ప్రజావతికి మరొక పేరే గౌతమి. ఆ బిడ్డను గౌతమే పెంచి పోషించింది కాబట్టే ఆ బిడ్డకు గౌతముడు అనే పేరు కూడా ఉంది. అయితే పుట్టినప్పుడు గౌతముడికి పెట్టిన పేరు సిద్ధార్థుడు. సిద్ధార్థుడు అంటే ఆశయము సిద్ధించినవాడు, లక్ష్యాన్ని సాధించినవాడు అని అర్థం. అతడు పుట్టినప్పుడు అతడి జాతకాన్ని చూసినటువంటి పండితులు ఇతడైతే గొప్ప చక్రవర్తి అవుతాడు, లేదా ప్రజల దుఃఖాన్ని తొలగించేటటువంటి గొప్ప సన్యాసి అవుతాడు అని చెప్పారు. అతడు పుట్టిన కొద్ది కాలానికి అసితుడు అనే ఒక మహర్షి ఈ కపిలవస్తు నగరానికి ఆ సిద్ధార్థుడి దర్శనం కోరి వచ్చాడు. పసిబాలుడు ఊయల్లో ఉన్నాడు. ఆ బాలుడి పదాలు పాదాలు తన తలపైన ఉంచుకొని కళ్ళ వెంట కన్నీరు కారుస్తూ మౌనంగా వెళ్ళిపోతున్నాడు. అప్పుడు శుద్ధోధనుడు అడిగాడు, మహానుభావ, ఎందుకు మీరు బాధి బాధపడుతున్నారు, ఎందుకు శోకిస్తున్నారు అని. అప్పుడు అసితుడు అన్నాడు, ఈ బాలుడు సామాన్యుడు కాడు, బుద్ధుడు. ఇతడి యొక్క ప్రవచనాలు వినేటటువంటి భాగ్యము నాకు లేదు. నేను మరణానికి చేరువలో ఉన్నా, నేను కొద్ది కాలంలోనే చనిపోబోతున్నా. ఇతడి యొక్క జ్ఞాన బోధల్ని, ఇతడి వైభవాన్ని చూసి తరించే భాగ్యము నాకు లేకపోయిందే అని విచారిస్తున్నాను అన్నాడు. బుద్ధుడు అంటే బుద్ధి కలిగిన వాడు అని. బుద్ధికి ఆనాటి అర్థం జ్ఞానము అని. బుద్ధుడు అంటే జ్ఞాని, ఇతడు గొప్ప జ్ఞాని కాబోతున్నాడని అసితుడు ఆనాడు సెలవిచ్చాడు. అతడి జాతకం చూసిన పండితులు చక్రవర్తి కానీ సన్యాసి కానీ కావచ్చన్నారు. శుద్ధోధనుడికి గుండెల్లో దిగులు బయలుదేరింది, ఇతడు చక్రవర్తి కాకుండా సన్యాసి అవుతాడేమోనని. అందుకని బాల్యము నుంచే ఎంతో జాగ్రత్తగా పెంచి పోషించాలనుకున్నాడు. అతడికి ప్రత్యేకంగా ఒక గురుకులం ఏర్పాటు చేశాడు, ప్రశాంతమైన ఆ హిమాలయ పర్వత సానువుల్లో. అక్కడ ఆ గురువుల వద్ద సకల విద్యలు నేర్పించాడు. అతడికి ప్రపంచముతో సంబంధం లేకుండా విద్యలు అభ్యసించి వచ్చిన తర్వాత అంతఃపురంలో అతడికి ప్రత్యేక సౌధం నిర్మించాడు. అనేక మంది సేవకురాండ్రని సకల వైభోగాలని కల్పించాడు. అయితే మనం ఒకసారి బుద్ధుడి యొక్క బాల్యంలో గమనించినట్లయితే ఒక రెండు సంఘటనలు అతడి యొక్క స్వభావాన్ని తెలియజేస్తాయి. సిద్ధార్థుడు పసిప్రాయంలో ఉండగా ఆరేడేళ్ల ప్రాయంలోనే ఒక చెట్టు కింద ఒక బండ మీద కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. సాధారణంగా చెట్టు నీడ ఎలా సాగుతుంది అంటే, సూర్యుడు తూర్పున ఉన్నప్పుడు నీడ పశ్చిమం వైపుగా, సూర్యుడు అలా పశ్చిమం వైపుకు వెళ్ళినప్పుడు నీడ తూర్పు వైపుగా సాగుతుంది. కానీ ఆనాడు చెట్టు నీడ నిలకడగా ఉంది. ఆ వింతని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంతో ఆశ్చర్యంతో చూశారు.
బహుశా దీనికి కారణం మన హిందూ తత్వశాస్త్రం. వృక్షాలకు కూడా ప్రాణం ఉంది, అవి కూడా పరిస్థితులకు తగ్గట్లు స్పందిస్తాయి. వచ్చినవాడు సామాన్యుడు కాడు. అందుకే ఆ వృక్షం కూడా అసాధారణంగా ప్రవర్తించింది. అలాగే బాల్యంలో విద్యను అభ్యసించే క్రమంలో గౌతముడు గౌతముడితో పాటు దేవదత్తుడు కలిసి ఉండేవాడు. ఒకనాడు దేవదత్తుడు తన బాణంతో పక్షిని కొట్టాడు. ఆ పక్షి బుద్ధుడి పాదాల ముందు పడింది. అదృష్టవశాత్తు బాణము పక్షి యొక్క రెక్కకు తగిలింది. రక్తమంతా స్రవించింది. ఆ బాణం తీసేసి ఆ పక్షికి కట్టుకట్టి రక్షించాడు. దేవదత్తుడు నాది ఆ పక్షి అన్నాడు. లేదు, నేను కాపాడాను, నాది అన్నాడు. ఈ సమస్య శుద్ధోధనుడి వద్దకు వెళ్ళింది. శుద్ధోధనుడు అక్కడ ఉండే పండిత పరిషత్తుకు అప్పగించాడు ఈ సమస్యని. వాళ్ళు కూడా ప్రాణిని రక్షించడమే గొప్ప అని స సకల శాస్త్రాలలోనూ ఉంది కాబట్టి ప్రాణాలు రక్షించినటువంటి బుద్ధుడికే ఈ పక్షి చెందుతుందని తీర్పునిచ్చారు. అలాంటి అహింసకి భూతదయకి ప్రాణమిచ్చేటటువంటి బుద్ధుడు కేవలం అంతఃపురంలోనే ఉన్నటువంటి ఆ గౌతముడు ఒకనాడు నగరాన్ని సందర్శించాలి అనుకున్నాడు. చెన్నుడనే రథసారథితో కలిసి రథం మీద బయలుదేరాడు. ఆనాడు కనిపించిన దృశ్యాలు ఆ గౌతముణ్ణి, ఆ సిద్ధార్థుణ్ణి బుద్ధుడిగా మార్చే దిశగా రూపాంతరం చెందాయి. అతడు చూసిన మొదటి దృశ్యం ఒక వృద్ధురాలు. వెంట్రుకలు తెల్లబడ్డాయి, చర్మం ముడతలు పడింది, ముందుకు వంగిపోయింది, కర్ర పట్టుకుని అడుగులు అడుగేస్తూ నడుస్తోంది. రథాన్ని ఆపాడు బుద్ధుడు. చెన్నా, ఎవరిమే, ఏమిటిది? రాజా, బాల్యము, యవ్వనము, యవ్వనం తర్వాత వార్ధక్యం వస్తుంది. ఆమె వార్ధక్యంలో ఉంది. అది ప్రతి మనిషి జీవితంలో వచ్చేటటువంటి ఒక దశ అన్నాడు. రథం సాగుతూ ఉంది. కాసేపటికి ఒక రోగి కనిపించాడు. బాధతో విలపిస్తున్నాడు. చెన్నా, ఏమిటిది అన్నాడు.
రాజా, శరీరం అంటూ ఉన్న తర్వాత వ్యాధులంటూ రాక తప్పవు. వ్యాధి వచ్చిన వాడు బాధను అనుభవించక తప్పదు. అతడు అదే చేస్తున్నాడన్నాడు. రథం ముందుకు సాగుతోంది. ఒక పాడెను నలుగురు మోసుకుంటూ వస్తున్నారు. చెన్నా, ఏమిటది? రాజా, నిన్నటి వరకు మన మాదిరే ప్రాణంతో ఉన్నాడతను. ఇవాళ అతని ప్రాణం పోయింది. ప్రాణం పోయిన శరీరాన్ని కాల్చడానికి తీసుకెళ్తూ ఉన్నారు శ్మశానానికి అన్నాడు. గౌతముడికి అర్థమైంది, ఇంతకాలం నేను అనుభవిస్తున్నటువంటి ఈ స్వర్గభోగాలు చివరికి మిగిల్చేది దుఃఖమేనా, దుఃఖాన్నే మిగులుస్తాయా అని. ఈ ఆలోచనతో గౌతముడికి నిద్రపట్టలేదు. అలా కొద్ది కాలం ధ్యాన సమాధిలో ఉన్నాడు. చివరికి ఆ సంసారాన్ని, ఆ రాజ్యాన్ని కూడా పరిత్యాగం చేయడానికి నిశ్చయించుకున్నాడు. ఒక అర్ధరాత్రి ఆ కపిలవస్తు రాజ్యాన్ని వదిలేసి ఆ రాజ్యపు సరిహద్దుల్లోకొచ్చాడు. రాజోచిత వస్త్రాలు తీసేసి సామాన్య దుస్తులు ధరించాడు. జుత్తు కత్తరించి శిరోముండనం చేయించుకున్నాడు. అలా అతడు గిరివజ్రం అనే తపోభూమికెళ్ళాడు. అక్కడ ఒక గుహలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఒకనాడు ఒక గొర్రెల మంద వెళ్తూ ఉంది. ఒక గొర్రె కాలికి దెబ్బ తగిలి కుంటుకుంటూ ఉంది. ఆ గొర్రె పిల్లను చేతికి తీసుకున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాయి ఇవి అన్నాడు. రాజా, మగధ సామ్రాజ్య రాజు బింబు బింబిసారుడు. ఆ బింబిసారుడి రాజ్య పట్టణం రాజగృహం. అక్కడ యజ్ఞం జరుగుతోంది. అక్కడ బలి ఇవ్వడానికి వెళ్తున్నాయన్నాడు. నేను వస్తాను పదా అన్నాడు. అక్కడ బింబిసారుడితో అద్భుతమైనటువంటి ఉపన్యాసం మాట్లాడతాడు. ప్రతి ప్రాణికి ప్రాణం ఎంతో అమూల్యమైందే కదా, ప్రాణం అంటే ఎంతో ప్రీతి కదా. ఈ ప్రాణం కోసం సమస్తము అర్పించడానికి ప్రాణి సిద్ధమవుతుంది కదా. మరి నీ స్వార్థం కోసం, నీ పుణ్యం కోసం ఇన్ని మూగజీవాలని ప్రాణం తీయడం సబబేనా అని ప్రశ్నిస్తాడు. ఇతడి యొక్క జ్ఞానం ముందు బింబిసారుడు తల వాల్చుతాడు. తన సా రాజ్యాన్ని, తన సంపదల్ని గౌతముడికి ఇవ్వడానికి సిద్ధ సిద్ధపడతాడు. గౌతముడు, లేదు, నేను ఉరువేల వనానికి తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను.
అని చెప్తాడు. ఆ విధంగా అక్కడ ఆ ఉరువేల వనం ఇప్పటి గయా, అక్కడ ఒక రావి చెట్టు కింద ఆరు సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలితంగా వైశాఖ పౌర్ణమి రోజు ఒక జ్ఞాన జ్యోతి ఆ సిద్ధార్థుడిలో ప్రవేశించింది. ఆయనలోని అణువణువు జ్యోతి అయి ప్రకాశించింది. ఆ సిద్ధార్థుడు కళ్ళు తెరిచాడు. నేను బుద్ధుణ్ణి అన్నాడు. బుద్ధుడు అంటే జ్ఞాని. నేను బోధిసత్వుణ్ణి, జ్ఞానము కలిగిన వాడే బోధిసత్వుడు. ఎక్కడ జ్ఞానోదయమైందో ఆ రావి చెట్టే బోధి వృక్షం. అతడు అహంకార నిర్మూలనమే నిర్వాణానికి కారణము. కాబట్టి నిర్వాణానికి దారి చూపించే నాలుగు సత్యాలు చెప్పాడు. ప్రపంచం దుఃఖమయం, ఆ దుఃఖానికి కారణముంది, ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవచ్చు. ఆ దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి అష్టాంగ మార్గాన్ని అనుసరించాలి అన్నాడు. మిత్రులారా, ఆ అష్టాంగ మార్గం గురించి మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.